నారావారి పుత్రరత్నం Lokesh బాబు మంత్రి అయ్యాక తనలోని కామెడీ యాంగిల్ను మరింత బయటపెడుతూ ఏపీలో కలకలం రేపుతున్నాడు. మంత్రిగా పదవీ బాధ్యతలు చేపట్టగానే ఏపీకి IT కంపెనీలన్నీ తీసుకువస్తానని బిల్డప్ ఇచ్చిన చిన్నబాబు హెచ్ వన్ బి వీసాలో భారత ప్రభుత్వమే చేతులు ఎత్తేసిన వేళ ఏకంగా ట్రంప్తో మాట్లాడతానని ప్రకటించాడు. దీనితో చిన్నబాబుకు కామెడీకి ఆంధ్రలో చిన్న మెదడు చితికిపోయినట్లయింది. ఇన్నాళ్ళు బాబుగారి పాలనలో కన్నీరే మిగిలిన ఆంధ్ర ప్రజలకు చిన్నబాబు తన కామెడీతో ఉపశమనం కలిగిస్తున్నాడు. తాజాగా ఈరోజు చిన్నబాబు మరో కామెడీ స్కిట్ వేశాడు. అసలే ఏపీకి ప్రత్యేక హోదా లేకపోవడంతో అరకొరగా పరిశ్రమలు వస్తున్నాయి. ఆ వచ్చిన పరిశ్రమలు కూడా పెదబాబు చిన్నబాబు లోకల్గా తెలుగు తమ్ముళ్ళ వరకు అమ్మయ్య చదివించుకునే పరిస్థితుల్లో బయటపడి వెనక్కి వెళ్ళిపోతున్నాయి. ఒక పక్క తెలంగాణ IT మంత్రి కేటీఆర్ తన రాష్ట్రానికి Apple, Microsoft, Google, Amazon, Uber లాంటి ప్రపంచ ప్రసిద్ధ IT కంపెనీలన్నీ తన రాష్ట్రానికి తరలించుకుపోయాడు. ఏదో ఊరు పేరులోని IT కంపెనీలు తప్ప అమరావతికి ఇప్పటికిప్పుడు ప్రఖ్యాతగాంచిన IT కంపెనీలు వచ్చే పరిస్థితి లేదు. మరి ఎంత చంద్రబాబు గూగుల్, మైక్రోసాఫ్ట్ ఈసీఓలతో పరిచయం ఉన్నా ఈ రెండేళ్లలో విజయవాడలో కంపెనీలు తమ సెంటర్స్ను పెట్టే పరిస్థితి లేదు. ఏపీకు వచ్చే కంపెనీలన్నీ మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీలు, బీపీఓ కంపెనీలు మాత్రమే. అయితే చిన్నబాబు మాత్రం ఈ రెండేళ్లలోనే లక్ష IT ఉద్యోగాలు వస్తాయంటూ కామెడీ చితకేస్తున్నాడు.